వాళ్ళకి ఏమీ తెలియదు. వాళ్ళకి తెలిసిందల్లా కష్టపడటం, మాట పడకుండా తింటమే. ఎవరి దగ్గర మాట పడడానికి పని చేయరు వాళ్ళు, నిజాయితీగా ఉండడానికి పని చేస్తారు. కాబట్టి దేవుడి సేవ కంటే కూడా వాళ్ళకి సేవ చేస్తే దేవుడు మనల్ని సంతోషిస్తాడు. కాబట్టి మీరందరూ కూడా వాళ్ళకి ఇల్లు కట్టించే దాంట్లో తప్పకుండా ఈ గ్రామ నాయకులు మా రామిరెడ్డి గారు కానీ, వాళ్ళకి ఏదైనా బేస్ మట్టాలకు మట్టి అవసరం వచ్చినా సపోర్ట్ చేయటం కానీ, అన్ని విధాలుగా మీరందరూ కూడా చేదోడుగా ఉండి మన ఊర్లో ఉన్నటువంటి పేదవాడు ధనవంతుడు అవుతున్నాడు, వాడు కూడా ఒక ఇంటికి వస్తున్నాడు. కాబట్టి మన అందరం కూడా నా వంతు నేను సహాయం చేద్దాం, గ్రామంలో ఉండే నాయకులు కూడా వాళ్ళకి సహాయం చేసి ఆ 12 ఇల్లు వాళ్ళు కట్టుకుంటే నిజంగా మన జీవితానికి తలెత్తుకుని చూస్తే వాళ్ళు ఇల్లు కట్టుకున్నప్పుడు వాళ్ళ సాయి చూస్తే ఆనందం, మన టైంలో వాళ్ళు ఇల్లు కట్టుకున్నారని, అది నిజమైన రాజకీయ ఆనందం. కాబట్టి దానికి మీరందరూ కూడా నాంది పలికి మనం ఈ ప్రాంత అభివృద్ధికి కృషి చేద్దామని చెప్పి ఈ సందర్భంగా మీకు అందరికి కూడా తెలియజేస్తూ, అందరూ పేదవాళ్ళు, రాజకీయాలు గతంలో నాయకుల కోసం ఇల్లు వచ్చినాయి. ఎక్కువ భూములు కొనాలి, ఎక్కువ భూములు ఎక్కువ రేటుకి తీసుకునేదాన్ని, దాంట్లో కమిషన్ల కోసంగా కాలనీలు కట్టుకోవడానికి ముందుకు రాని వాళ్ళందరినీ కూడా దాంట్లో తీసుకుపోయి చేర్చి ఈరోజు పెద్ద పాపాన్ని మూట కట్టుకున్నారు. ఇప్పుడు చూడండి, ఈరోజు మన ప్రభుత్వం 2.5 లక్ష, హరిజన అరుంధతికైతే 3 లక్షలు, గిరిజనులకైతే ఎస్టీలకి అందరికీ 3,25,000 ఇస్తుంది. అక్కడ ముసునూరు అవతల తిప్ప మీద తీసుకుపోయి 1,80,000 దాంట్లో మీ పేరు ఇరికి చేశారు. ఇప్పుడు మీకు కొత్త స్కీమ్ రాదు. ఆడేమో ఆ ఇల్లు కట్టుకునే దానికి పరిస్థితి లేదు, పిసుక గూడులాగా తయారైపోయినాయి. అక్కడ పోయి ఇళ్లలో చేరే మాదుడే లేడు. 6,000 మందికి కావల్లో జీవించేటువంటి వాళ్ళకి వీళ్ళు నిద్రలేసి పాసి పనులకో, లేదంటే కూలి పనులకో, వ్యవసాయాన్ని అనుబంధంగా చేసుకున్న నాట్లకో, లేదంటే టౌన్లో ఏదైనా షాపుల్లో పోయేవాళ్ళు రోజుకి 7 గంటలు 7 కిలోమీటర్ల దూరం పోయి ఉదయం పోయి సాయంత్రం, సాయంత్రం నుంచి ఉదయం మధ్యాహ్నం అన్నానికి తిరగడానికి వాళ్ళకి ఎంత ఖర్చు అవుద్దో కూడా ఆలోచించకుండా నాయకులు వాళ్ళ స్వార్థం కోసం, వాళ్ళ పొలాలు అమ్ముకోవటం కోసం, ప్రభుత్వం దగ్గర మంచి రేటు తీసుకోవడం కోసం, దాంట్లో కమిషన్ల కకృతి కోసం నిరుపేదలైన పేదవాడి యొక్క పొట్ట కొట్టారు. అంకణం స్థలం ఇచ్చారు, 6 అంకణాల స్థలం ఇచ్చారు, 1,80,000 రూపాయలు డబ్బులు ఇస్తామన్నారు. ఇల్లు కట్టుకోవడానికి ఒక్కడు ముందుకు రాలా. అంత దూరం పోగలరా? ఇక్కడ ఉన్నటువంటి గిరిజనులు ఈ ఊర్లో ఉన్నటువంటి రైతులు పొలాల్లో పోయి నాట్లకు పోగలరు, చంగత్తెలకు పోగలరు, పాసి పనులకు పోగలరు. వాళ్ళ దేశకు పోయి ఊరికి దూరంగా, ఏ ఊరికి సంబంధం లేదాకా ఒక దూరాన్ని పడేసేటట్టుగా తీసుకుపోయి దుర్మార్గంగా చేస్తే 6,000 ఇల్లు ఈ రోజున పేదవాళ్ళకి ఇచ్చారు.
Sir, sir, okay sir, okay okay, అయిపోయింది, అయిపోయింది సార్, అయిపోయింది సార్. Okay sir.
ఓకేనా?
Okay okay.
Eluru Sanjeevamma. ఇళ్ల వసుంధర, మా ఇళ్ల వసుంధర. అల్లవరపు శివశంకర్.
ఇక్కడ ఉంటున్నారా? ఎట్టున్నాడు కుమారుడు?
కాటన్ గారి జాలమ్మ.
కార్లు పోతున్నాడా?
రాజగిరి వరమ్మ.
మీరు కూడా చేయండి.
చెట్టుపల్లి గాయత్రి. చెట్టుపల్లి గాయత్రి.
సార్.